ప్రతి ఏడాది navaratrulu ఘనంగా ముగుస్తాయి. కానీ చివరి రోజు విజయదశమిలో జరిగే నిమజ్జనం వెనుక దాగిన రహస్యాలను మీకు చెప్పబోతున్నాం. నమ్మలేరేమో, చాలా విషయాలు మనకు తెలియదు. ఇది కేవలం పండగ మాత్రమే కాదు, ఒక శక్తి ప్రయాణం. ఆ శక్తిని నీటిలో కలపడం అనేది ఒక మిస్టరీ. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, నిజంగా పురాణాలు నిమజ్జనం చేయమని చెబుతున్నాయా లేదా చేయకూడదని చెబుతున్నాయా? ఇది ఒక ఆచారమా లేక శాస్త్ర సంబంధమా? Welcome to Tara Amrutham. దీని వెనుక ఉన్న పురాణ కథలు తెలుసుకుందాం. మార్కండేయ పురాణం ప్రకారం durgadevi మహిషాసురుని జయించిన తర్వాత ఆమె శరీరం మూడు ప్రపంచ శక్తుల్లో మిళితం అవుతుంది. నిమజ్జనం ద్వారా ఆ శక్తి భూమి, నీటిలో తిరిగి ప్రసారం అవుతుంది. భాగవత పురాణం, దేవి భాగవతం ప్రకారం durgapuja తాత్వికత వివరించబడింది. కానీ ఏ పురాణంలోనూ నిమజ్జనం చేయమని డైరెక్టుగా చెప్పలేదు. బెంగాల్లో శారదోత్సవం నుండి మట్టి విగ్రహాన్ని నీటిలో కలపడం ఆచారంగా మారింది. ఇది భూమాతకు శక్తి తిరిగి సమర్పించడం అనే సంకేతం మాత్రమే. నవరాత్రి చివరి రోజు సూర్యుడు, చంద్రుడు మరియు ముఖ్య గ్రహాలు అన్నీ శుభస్థితిలో ఉంటాయని, ఈ రోజున జరిగిన నిమజ్జనం కాస్మిక్ ఎనర్జీ అంప్లిఫికేషన్ కోసం మంచిదని కొన్ని తంత్ర గ్రంథాలు చెబుతున్నాయి. నిమజ్జన సమయంలో జై మాతాది జపం వాతావరణంలో ప్రతిధ్వనించి నెగిటివిటీని తొలగిస్తుందనే విశ్వాసం కూడా ఉంది. చెవి ఆకులు నిమజ్జనం ముందు విగ్రహంపై ఉంచడం సంపద, విజయం, శాంతికి ద్వారమని అంటారు. ఇప్పుడు నిమజ్జనం చేయడానికి గల కారణాలను చూద్దాం. మట్టి విగ్రహాన్ని మళ్ళీ మట్టిలో కలపడం అనేది క్రియేషన్ అండ్ డిజల్యూషన్. దేవిని నీటిలో కలపడం ద్వారా మనలోని నెగిటివిటీని, అహంకారాన్ని కరించుకోవడంతో సమానం అవుతుంది. కొంతమంది హిస్టారికల్ కింగ్స్ నమ్మకం ఏంటంటే, విజయదశమి రోజున యుద్ధం ప్రారంభిస్తే ఎల్లప్పుడూ గెలిచేవారు. పాండవులు అజ్ఞాతవాసం ముగించుకొని ఆయుధాలు తీసుకున్న రోజు కూడా ఈ రోజే. ఆచారంలో మనం ఇది చూసినప్పుడు ఆయుధాలు, వాహనాలకు పూజ చేసి చివర్లో దేవిని నీటిలో కలపడం శక్తి సమర్పణ సంకేతం. ఇది victory, purification and cosmic alignment అనే ట్రిపుల్ పర్పస్ను అందిస్తుంది. కానీ ఇప్పట్లో కొందరు అంటున్నారు నిమజ్జనం చేయకూడదని. దానికి గల కారణాలను తెలుసుకుందాం. ఇది ఒక పెద్ద పర్యావరణ కారణం కావచ్చు. ఎందుకంటే plaster of Paris and paints, chemicals కలిగినటువంటివి నదుల్లో మనం డిజాల్వ్ చేసినప్పుడు నదులు, సరస్సులు అన్నీ కలుషితం అవుతాయి. దీని వెనకాలన్న ఆధ్యాత్మిక కారణం ఏంటంటే, దేవి ఎప్పటికీ మనలోనే ఉంటుంది, నీటిలో కలపడం అవసరం లేదు అని కూడా. పురాణ ఆజ్ఞ ఏ పురాణంలోనూ డైరెక్ట్ చెప్పలేదు. ప్రత్యామ్నాయ పద్ధతులు కూడా ఉన్నాయి. ఇంటి తోటలో కానీ, మట్టిలో కానీ, మొక్కల్లో కానీ నిమజ్జనం చేయవచ్చు. ఇంట్లో ఉంచి పునఃప్రతిష్ఠ చేయొచ్చు. లేకపోతే ఈకో ఫ్రెండ్లీ మట్టి విగ్రహాలు కూడా వాడొచ్చు. కొంతమంది పండితులు చెప్పిన మిస్టిక్ ఇన్సైట్, నిమజ్జనం చేసినా లేదా చేయకపోయినా కూడా దేవి శక్తి మనలోనే ఉంటుంది, తగ్గదు అని. దీని వెనుక ఉన్న సైకలాజికల్ యాంగిల్ చూసినప్పుడు, నిమజ్జనం చేయడం కానీ చూడడం కానీ చూసినప్పుడు కమ్యూనిటీ బాండింగ్ అనేది, కలెక్టివిటీ బిలీఫ్ అనేది రీఇన్ఫోర్స్మెంట్కు సహాయపడుతుంది. దీని వెనకాల ఉన్న సైన్స్ ఏంటంటే, నదిలో క్లే ఐడల్స్ కలపడం ద్వారా అది మట్టిలో కలిసిపోవడం వల్ల మట్టి ఫెర్టిలిటీ అనేది, ఈకో ఫ్రెండ్లీ ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుందని అర్థం.
ఫ్రెండ్స్, నిమజ్జనం అనేది ఒక ఆచారం, ఒక సంకేతం మాత్రమే. పురాణాలు చెప్పింది దేవి శక్తి ఎప్పటికీ మనలోనే ఉంటుందని. మీరు ఏది చేస్తారు? నిమజ్జనం చేస్తారా లేక పునఃప్రతిష్ఠ చేయడమే మంచిదా? ఏది చేసినా ఆమె శక్తి, విజయం, ఆశీర్వాదం ఎప్పటికీ మనతోటే ఉంటుంది. నిమజ్జనం చేయడమా చేయకపోవడమా అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఆమెను మన హృదయంలో ప్రతిష్ఠించి ప్రతిరోజు ఆరాధించండి. అదే నిజమైన విజయదశమి సందేశం. మీకు ఈ వీడియో నచ్చితే, ఏదైనా కొత్త విషయం విన్నట్లు అనిపిస్తే దయచేసి వీడియోకు లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు మోటివేషన్ ఇస్తుంది మరికొన్ని వీడియోలు చేయడానికి. Please subscribe and support my channel.